Tollywood hero Allu Arjun Hyderabad RTC cross road Sandhya theatre తొక్కిసలాట ఘటన తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అవుతోంది. ఇరు రాష్ట్రాల్లో రాజకీయ నేతలు ఈ అంశాలపై స్పందిస్తున్నారు. తాజాగా ఏపీ బీజేపీ అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి allu arjun అరెస్ట్ అంశంపై స్పందించారు. allu arjun Pushpa 2 విడుదల రోజు ఓ హీరోగా థియేటర్కు వెళ్లారన్నారు. ఆ సమయంలో జరిగిన ప్రమాదం allu arjun ప్రేరేపించింది కాదన్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో నిందితులుగా ఉన్న వారిని అరెస్ట్ చేయకుండా A11గా ఉన్న అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. అలాగే ఏపీ tdp అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా ఈ అంశంపై స్పందించారు. pushpa 2 విడుదల సందర్భంగా జరిగిన ఘటనతో కొత్త సినిమాలకు సంబంధించి బెనిఫిట్ షోలను రద్దు చేయడం సరికాదని ఆయన వ్యాఖ్యానించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా pushpa 2 సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయన్నారు. ఈ బెనిఫిట్ షోల సమయంలో థియేటర్ల దగ్గర తగిన ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని చెప్పుకొచ్చారు. అలాగే సినిమా ఇండస్ట్రీ ఏపీకి తీసుకురావాలన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిప్రాయానికి తాను కూడా మద్దతు తెలుపుతున్నట్లు చెప్పారు. మరోవైపు పురందేశ్వరి అల్లు అర్జున్పై చేసిన వ్యాఖ్యలకు తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. ఇటీవల పార్లమెంటులో హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ను విమర్శించినట్లు ఎన్టీఆర్ను విమర్శిస్తే పురందేశ్వరి ఊరుకుంటారా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అంబేద్కర్ను విమర్శించినా పురందేశ్వరి ఏమీ మాట్లాడటం లేదని, రాహుల్ గాంధీపై హత్యాయత్నం కేసు నమోదు చేయడాన్ని ప్రజాస్వామ్యం అంటారా మంత్రి ప్రశ్నించారు. అసెంబ్లీలో సీఎం revanth reddy సంధ్యా థియేటర్ అంశంపై స్పష్టత ఇచ్చారని, కాంగ్రెస్ పాలనలో కక్ష సాధింపు ఉండదన్న విషయాన్ని గుర్తు చేశారు. డిసెంబర్ 4న రాత్రి Hyderabad RTC cross road Sandhya theatre దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడి శ్రీతేజ్ ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నాడు. ఈ మేరకు చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేయగా ఈ నెల 13న అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఘటనలో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమానితో పాటు మేనేజర్ను పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ను కోర్టులో హాజరుపరచగా నాంపల్లి కోర్టు రిమాండ్ విధించింది. ఈలోపు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో ఈ నెల 14న allu arjun జైలు నుంచి విడుదలైన సంగతి తెలిసిందే.